Hydra పేరు చెప్తేనే హడలిపోతుంది హైదరాబాద్ మహానగరం. ఆదివారం వస్తే చాలు hydra బుల్డోజర్లు ఎక్కడ తమ ఇళ్లను కూల్చుతారో అని బిక్కుబిక్కుమంటున్నారు ప్రజలు. ఈ క్రమంలోనే తమ దృష్టికి వచ్చిన మోషన్ పిటిషన్లు విచారించిన హైకోర్టు హైడ్రాపై ప్రశ్నల వర్షం కురిపించింది. అసలు హైడ్రాకు ఉన్న చట్టబద్ధత ఏంటంటూ మండిపడింది. అడిగిన వాటికి మాత్రమే సమాధానం చెప్పాలంటూ hydra కమిషనర్ రంగనాథన్ను కూడా హెచ్చరించింది. సోమవారం జరిగిన విచారణకు అమీన్పూర్ తహసీల్దార్ హాజరు కాగా hydra commissioner Ranganath వర్చువల్ గా హాజరయ్యారు. విచారణలో భాగంగా అసలు హైడ్రాకు ఉన్న చట్టబద్ధత గురించి చెప్పాలంటూ కోరింది. ఆదివారం సెలవు దినాల్లో కూల్చివేతలు ఎలా చేపడతారంటూ ప్రశ్నించింది. కోర్టు అడిగిన ప్రశ్నలకు మాత్రమే సమాధానం చెప్పాలని hydra కమిషనర్కు హైకోర్టు చురకలంటించింది. చట్టాలను ఫాలో అవ్వకుండా కూల్చివేతలు చేస్తున్నారు, తహసీల్దార్ hydra కమిషనర్ని హెచ్చరించింది కోర్టు. ఇకపోతే మూసి పరివాహక ప్రాంతాల్లో కూల్చివేతలకు సంబంధించి తమ ముందు ఇరవై లంచ్ మోషన్ పిటిషన్లు ఉన్నాయని చెప్పిన న్యాయమూర్తి అలా ఎలా కూల్చివేతలు చేస్తారంటూ అమీన్పూర్ తహసీల్దార్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. చట్టానికి లోబడి పనిచేయకుంటే ఇంటి ఇంటికి వెళ్లాల్సి ఉంటుందని జాగ్రత్త అంటూ తహసీల్దార్ను హెచ్చరించారు. అయితే సెప్టెంబర్ ఇరవై ఒకటిన అమీన్పూర్ తహసీల్దార్ కూల్చివేతల కోసం మిషనరీస్ కావాలని తనకు లేఖ రాసినట్లు hydra commissioner Ranganath హైకోర్టుకు తెలిపారు. ఆయన మిషనరీలు అడిగితే మీరెలా పంపిస్తారని కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. చట్టాన్ని ఫాలో అవ్వకుండా, రూల్స్ పాటించకుండా ఇష్టానుసారంగా కూల్చివేతలు ఎలా చేపడతారంటూ hydra కమిషనర్ రంగనాథ్ పై హైకోర్టు న్యాయమూర్తి సీరియస్ అయ్యారు. బాధితులకు సమయం ఇవ్వకుండా కూల్చివేతలు చేపట్టడం ఏంటి, ప్రజలను భయపెట్టాలని చూస్తున్నారా అంటూ మండిపడ్డారు. hydra విషయంలో సంతృప్తిగా లేమంటూ హైకోర్టు ప్రకటించింది. కూల్చివేతలపై సామాన్యులకు ఏ విధంగా వివరణ ఇస్తున్నారని అడిగింది కోర్టు. hydra commissioner Ranganath అలాగే అమీన్పూర్ తహసీల్దార్ అఫిడవిట్ దాఖలు చేయాలని హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణను అక్టోబర్ పదిహేనుకు వాయిదా వేసింది.